Hello, hi, good evening. అందరు డిన్నర్ చేశారా? Hey, hi, hello, hello, dinner చేశారా?
Okay, I think we can start reviewing here. Um, is everyone able to see my screen?
Hi అండి గోపిరెడ్డి గారు, ఆళ్ళ గోపిరెడ్డి. How you?
Yes, no, maybe.
How are you? Dinner చేశారా?
Um, so
Hello.
well, um,
డిన్నర్ చేశారా అండి? జై శంభు. హ్మ్. జై శంభు. Thank you. Dinner చేశారా అండి? Dinner hi all. Dinner అయిందా? కేశవరావు మారేడు గారు హాయ్ అండి. హాయ్. కేశవరావు గారు డిన్నర్ అయిపోయిందా మీది? డిన్నర్ చేశారా? Hello, hi. Hi madam. Hi Dream I three N one Z. Hi hi, how you? ఎలా ఉన్నారంతా? Thanks for coming to live. Hindi Hindi B భోజనం చేసే. హిందీ హిందీ బి నాకు అర్థం కావట్లేదండి. గోపిరెడ్డి అల్లా అంటే తెలుగే కదా. Dream I three N one Z hi madam. Hi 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 అండి. తిన్నారా? కేశవరావు మారేడు హాయ్ అండి. ఫైన్ మేడం, మీరు ఎలా ఉన్నారు? డ్రీమ్ యా, నేను సూపర్ అండి. చూస్తున్నారుగా, I'm very very happy. Yuvateja గారు hi hi. Thanks for coming to live. Hi అక్క, వేర్ are you from? నేను ఖమ్మం అండి. ధోనికెలా ప్రదీప్ గౌడ్, నేను ఖమ్మం అండి. ఖమ్మం. గోవిందు పిల్ పిలుపు హాయ్ హాయ్ గోవింద్ పిలుపు గారు. పైలిపువా, అదే నాకు అంటాను రావట్లేదు. గోవింద్ గారు హాయ్. హలో. ఓ మాది కోదాడ. ఓ మీది కోదాడ. Okay okay, thanks. మనం దగ్గర దగ్గరే ఉన్నాం అయితే. అక్క నాకు ట్వంటీ సిక్స్కి స్కూల్లో ప్రోగ్రామ్ ఉందక్క. ఓకే ఓకే ప్రదీప్. దొనికెళ్ళ ప్రదీప్ గౌడ్. ఓకే అమ్మా, ఓకే నాన్న. ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డేకా ప్రోగ్రామ్?
అప్ కానీ అమ్మాయి గెటప్ అక్క. ఏ నైస్. ఓకే. నాకో ఫోటో పెట్టవా నాన్న నువ్వు లేడీ గెటప్ వేసుకున్నాక? ఖమ్మం కోదాడ భలే ఉంది పక్క పక్కనే. డ్రీమ్. హాయ్. ఎస్ ఎస్ అవును. ఖమ్మం కోదాడ క- కోదాడ దగ్గరే కదా ఖమ్మంకి. మేము అప్పుడప్పుడు వస్తూనే ఉంటాం. ఆమ్, ప్రభాస్ సాంగ్ పాడండి అక్క. మోహన్ కుమార్. ఏం సాంగ్ పాడను? ఏం సాంగ్ పాడాలి చెప్పు మోహన్ కుమార్. అక్క ఫస్ట్ టైం అక్క. ఏం కాదు నాని, అమ్మాయి గెటప్ బాగుంటుంది. లైఫ్లో అదొక మెమరీ నీకు. నువ్వు పెద్దయ్యాక చూసుకోవచ్చు. నువ్వు చెప్పు నాన్న మోహన్ కుమార్, నీ ఇష్టం అక్క అన్నాగా. నాకు పెద్ద పాటలు రావు, చెప్పు నేను ట్రై చేస్తాను. దగద్ నరి డబల్ వన్ సిక్స్ హాయ్ అండి. హాయ్ నరి గారు. నా ఛానల్కి సపోర్ట్ కావాలి, చేస్తారా? ఆ, చేస్తానండి, చేద్దాం, దాందేముంది. వర్షం మూవీలో సాంగ్ పాడండి మేడం. డ్రీమ్. వన్ సెకండ్ పాడుతున్నాను మీకోసం వర్షం మూవీ సాంగ్స్. టిప్స్ చెప్పండి అక్క ఏమైనా. టిప్స్ అంటే గర్ల్ గెటప్కి లైక్ ఎక్స్ప్రెషన్స్ చెప్పగలను నేను. ఎక్స్ప్రెషన్స్ అంటే నువ్వు జస్ట్ లేడీ గెటప్ మేకప్ వేసుకున్న తర్వాత సాంగ్ చేసేటప్పుడు అలా సైడ్గా చిన్నగా ఇలా నవ్వు, లేదంటే ఇలా పెట్టి సిగ్గుపడుతున్నట్టు యాక్ట్ చేయి. సో అందులో నీకు కొన్ని ఎక్స్ప్రెషన్స్ కవర్ అవుతాయి. హా, పాడుతున్నాను. రెడీ అవ్వడానికా? రెడీ అవ్వడానికంటే నువ్వు హెయిర్ పెట్టుకోవాలిగా, లాంగ్ హెయిరా షార్ట్ హెయిరా, సో దాన్ని బట్టి చెప్తాను. సాంగ్ పాడుతున్నానా? నాకు అంతగా పాటలు రావు. నీటి ముల్లై నన్ను గిల్లి వెళ్ళిపోకే మల్లెవాన, జంట నల్లే అందమల్లే ఉండిపోవే వెండివాన, తేనెల చినుకులు చవి చూపించి కన్నుల దాహం ఇంకా పెంచి కమ్మని కలలే ఊ అనిపించి కనుమరుగై కరిగావా సిరివాన, నువ్వొస్తానంటే ఏ ఏ నేనొద్దంటానా. అంతే, అంతవరకే వచ్చు. రెడీ అవ్వడానికి విగ్ తీసుకున్నావా మరి? ఇంకేం రెడీ అంటే రెడీ చేస్తారు కదా నాని నిన్ను. డ్రెస్ కూడా తీసుకున్నా అక్క, సూపర్. నాకు ఒక ఫోటో పంపించవా నువ్వు, బాయ్ అండ్ గర్ల్ ఫోటో నువ్వు రెడీ అయ్యాక ప్లీజ్. ట్వంటీ సిక్స్త్న మనం లైవ్ పెట్టుకుందాము, ఆ రోజు పంపించు.
రెడీ అవ్వడానికి అంటే ఉంటాయి కదా నాని. ఓ మేబీ నీకు ఇవి ఉండవు కదా! ఇవి జస్ట్ ఏదన్నా థ్రెడ్ కట్టి హ్యాంగింగ్స్ ఇట్లా ఇట్లా అంటే లైక్ రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, హెయిర్ బ్యాండ్ హెయిర్ బ్యాండ్కి ఇలా ఇలా ఇవి పెట్టేసేయి. ఈ స్టడ్స్ కానీ హ్యాంగింగ్స్ కానీ అవి ఇక్కడ హ్యాంగ్ చేయి. అప్పుడు నీకు హోల్ లేకపోయినా సరిపోద్ది. అవును, లంగావోణికే ఇక్కడ రబ్బర్ బ్యాండ్ పెట్టి హ్యాంగింగ్స్ ఇలా హ్యాంగ్ చేయి. ఓ అక్క, ఇంకా నా కర్మ కాకపోతే నేను రీసెంట్గా స్టైల్గా ఇయర్ రింగ్స్ కుట్టించుకున్నా. సూపర్ తమ్ముడు, thanks. నాకు ఒకసారి పెట్టవా? మేడం నా కమెంట్ రీడ్ చేయండి. చేస్తున్నా కదా డ్రీమ్ గారు, నేను ఏం చేశాను? మీరు సాంగ్ పాడమన్నారు, పాడాను. వర్షం మూవీలో సాంగ్ పాడాను. అండ్ ఇంకా మేడం నా కామెంట్ రీడ్ చేయండి. చేశాను కదా. ఇంకా మేడం నా కమెంట్ రీడ్ చేయండి. చేశాను కదా. ఏం ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలక్క అంటే నాని ప్రదీప్ అంటే రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, రబ్బర్ బ్యాండ్కి ఇయర్ రింగ్స్ ఇలా ఇలా పెట్టి రబ్బర్ బ్యాండ్ ఫస్ట్ నీ చెవికి పెట్టేసేయ్. సో నీ ఇయర్ రింగ్స్ పెద్దగా ఉంటాయి కదా, అంటే నీకు పెట్టేవి ఆల్రెడీ ఉన్న వాటికి కూడా ఇలా హ్యాంగింగ్స్ పెట్టుకో. సో ఆ హ్యాంగింగ్స్ జస్ట్ ఇలా ఆ రబ్బర్ బ్యాండ్కి ఇట్లా వేలాడది, అప్పుడు నీకు ఈజీగా ఉంటుంది. ఏ మెసేజ్? మీ ఇన్స్టా ఐడి చెప్పండి, ఫాలో అవుతా. ఓకే, నా ఇన్స్టా ఐడి చెప్తున్నా, రాసుకోండి. Korukuri, K O R U K U R I A N U S H A, Korukuri Anusha. మీరు అలా టైప్ చేస్తే ఇన్స్టాలో నాది వచ్చేస్తుంది ఐడి. నిజమే కదా ప్రదీప్, అర్థమైందా నాని నేను చెప్పింది నీకు హ్యాంగింగ్ ఇయర్ రింగ్ ఎలా పెట్టుకోవాలని? హలో హలో జుమ్కా సక్క. ఆ, అదే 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 నేను చెప్పింది. వినయ్ హాయ్ అక్క, how are you? Happy to see you in live, keep rocking. ఇంట్లో అందరు బాగున్నారా? Thank you Vinay. Hi Vinay, నేను సూపర్ ఫైన్. ఇంట్లో అంతా బాగున్నారు. మా మమ్మీ మా బ్రదరే ఉన్నారు, మా ఫాదర్ లేరు, నాకు చనిపోయారు. సో మేమంతా బాగున్నాం. మీరు మీరు కూడా బాగున్నారా ఇంట్లో? నువ్వు బాగున్నావా? ఏం చేస్తుంటావు నువ్వు వినయ్?
ఏ వినయ్ నువ్వారా? <laughs> ఓకే. ప్రదీప్ గౌడ్. ఓకే అక్క. బాయ్ అక్క. Bye Pradeep. Bye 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 bye. Take care. బాగున్నారా వినయ్? <laughs> నువ్వు మా వినయ్నా? భానుప్రకాష్ గజ్జల. ఆ, Bhanuprakash hi. Hi Bhanuprakash. Follow చేసిన మేడం, నా ఐడి నేమ్ విజయ్ అని ఉంటుంది. Thank you Vijay, thanks. అక్క. అరే వినయ్, నువ్వు హైదరాబాద్లో ఉన్నావు కదా, ఎలా ఉన్నావు? భానుప్రకాష్ గజిల్లి. ఆ, హాయ్ భానుప్రకాష్, సారీ నాకు పూర్తి నేమ్ చదవడం రావట్లేదు, అందుకే అలా. తిన్నారా మేడం? ఆ, నేను తిన్నాను నేను తిన్నాను నేను తిన్నాను. మీరు తిన్నారా అండి? మీరు తిన్నారా అంటే మీ నేమ్ వినయ్ విజయ్ విజయ్. హాయ్. ఆ, విజయ్ నేను తిన్నాను, మీరు తిన్నారా? హాయ్ అక్క, మా ఫ్రెండ్ మనోహర్ కుమార్, నీ ఫ్రెండ్కి హ్యాపీ బర్త్డే చెప్పు నా తరఫున. నేను హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పానని చెప్పు. ఓకే. మనోహర్ కుమార్ లైవ్ చాట్లో కొంచెం మంచిగా మాట్లాడితే బాగుంటుందేమో, జస్ట్ నా రిక్వెస్ట్. తిన్నావరా వినయ్? హలో. హలో మనోహర్, నీ ఫ్రెండ్కి నా తరఫున విషెస్ చెప్పేసేయ్. అరే వినయ్ తిన్నావారా? ఇంట్లో ఫైన్ రా, అంత బాగానే ఉన్నాము. విజయ్ గారు తిన్నారా అండి? నేను తిన్నాను. బ్యాడ్ కామెంట్స్ పెడితే టైం అవుట్ ఇవ్వండి మేడం. యాక్చువల్లీ నాకు తెలియదండి టైం అవుట్స్ అవన్నీ ఇవ్వడము. అది జస్ట్ ఇప్పుడే కదా లైవ్, సో నేను చెక్ చేసి చూస్తాను. నాకు టైం అవుట్ ఇవ్వడం అవి తెలీదు. ఆ తిన్నా అక్క, what about you? ఆ తిన్నారా? తిన్నా తిన్నా. నువ్వు తిన్నావా? ఎలా ఉంది కొత్త జాబు?
హలో విజయ్ గారు, నాకు టైం అవుట్ ఇవ్వడం తెలియదండి. ట్రై చేస్తాను. బట్ యా కరెక్ట్ కాదు కదా, ఇందులో రాంగ్ ఏముంది అంటే కరెక్ట్ కాదు కదా అలా బ్యాడ్ కామెంట్స్ చేయడము. Manohar Kumar, try to understand. Channel monetization అయిందా మేడం? లేదండి, లేదు, అవ్వలేదు, అవ్వలేదు. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే అవుతుంది. వినయ్ వర్క్ ఎలా ఉందిరా? కొత్త జాబ్ ఎలా ఉంది? హలో మనోహర్ కుమార్, మీరు కొంచెం బ్యాడ్ కామెంట్స్ పెట్టడం ఆపేరా ప్లీజ్. లైక్ అక్క అన్నావు, మళ్ళీ ఇవన్నీ బ్యాడ్ కామెంట్స్ అవసరమా తమ్ముడు? వాచ్ అవర్స్ యాడ్ అవుతున్నాయా మేడం లైవ్కి? అవుతున్నాయి. ఆహా, వాచ్ అవర్స్ నేను చెక్ చేయలేదు. యా అయినాయి అయినాయి అయినాయి, చెక్ చేశాను, అయినాయి, చెక్ చేశానండి వినయ్ గారు, విజయ్ గారు సారీ. వాచ్ అవర్స్ పర్లేదండి, యాడ్ అవుతున్నాయి. అంటే జస్ట్ ఇది I guess నాది ఇది సెకండ్ లైవ్ అంతే. సో ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తాను. తిన్నారా అండి విజయ్ గారు? చాలా ప్రెషర్ ఉంది అక్క, బెటర్ జాబ్ గురించి చూస్తున్నా, let's see. ఏం కాదులేరా, జాబ్ అంటేనే ప్రెషరు. లైఫ్లో ఒకటి కావాలంటే ఒకటి వదిలేసుకోవాలి కదా, నీకు తెలియదే ఉంది. మనం ఫస్ట్ నుంచి చేసింది అదే కదా, చిన్నప్పటి నుంచి కొన్ని సాక్రిఫైస్ చేసాం కాబట్టి ఇలా ఉన్నాం. విజయ్ గారు డిన్నర్ అయిపోయిందా అండి? డిన్నర్ చేశారా? ఏం చేస్తారు మీరు విజయ్ గారు? జాబా లేదంటే ఇంకేమైనా?
హలో మనోహర్ కుమార్ తమ్ముడు, ఇంకెప్పుడు బ్యాడ్ కామెంట్స్ పెట్టకు నాని ప్లీజ్. అక్క అన్నావు. సో <coughs> హాయ్ అండి. Two thousand eight hundred hours పూర్తయ్యాక మీ మెయిల్ ఐడికి మెసేజ్ వస్తుంది, చెక్ చేసుకోండి. ఓకే ఓకే. మీకు ఛానల్ ఉందా అండి విజయ్ గారు? <coughs> నేను సిస్టమ్ వర్క్ చేస్తా మేడం. ఓకే ఓకే. ఎక్కడ కోదాడేనా? Thanks అండి. Thanks for coming to my live all. <coughs> Excuse me.
And it was kind of like a blocker for us at that period of time. For example, that feature mentioned like spending trend tutorials and expedited registration as well. And there's one more feature that is in payment processing also the So this was kind of one uh, blocker which has happened uh, in this P I, which uh, kind of like uh, more doing uh, sorry, uh, registration and discuss so we thought of highlighting this as well.
Yes, Kodade madam. Okay. Okay okay. Dinner అయిందా అండి విజయ్ గారు? ఇంకా అండి?
I know there was another controversy there, uh, but
నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నానండి. అంటే క్వశ్చన్ అడగటం అని కాదు, ఒక చిన్న memory అన్నమాట.
one uh, we
లైక్ మన లైఫ్లో childhood నుంచి మనం ఇప్పటిదాకా ఒక ఫ్రెండ్ అనేవాళ్ళు ఉంటారు కదా, లైక్ ఫ్రెండ్స్ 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 మీద మీ ఒపీనియన్ ఏంటి?
and we also So that's kind of like
నౌ డేస్ అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో సొసైటీలో నిజంగా ఫ్రెండ్షిప్ ఉందంటారా లేదంటారా? అసలు ఫ్రెండ్షిప్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
Any thoughts?
ఎవరైనా ఏమైనా ఉంటే షేర్ చేయండి, చూద్దాం. మీ మీ ఓన్ opinions చెప్పండి ఫ్రెండ్షిప్ మీద.
And uh, question we have is these the when students were uh, like we we after and
copyrights పడకుండా చూసుకోండి ఛానల్ monetisation అయ్యేదాకా. okay Vijay గారు, thank you. water falls చాలా బాగుందక్క, you enjoyed a lot Vinay. అవునరా, అది ఇప్పుడు వెళ్ళింది కాదు, almost two three months before వెళ్ళాను రా, రీసెంట్గా వెళ్ళింది కాదు.
what Uh,
కాకపోతే చా- వీడియో ఇప్పుడు అప్లోడ్ చేశాను, రీసెంట్గా పెట్టాను. ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నా, కుదరట్లే. ఇగో వర్క్ ప్రెజర్, ఇగో ఇప్పుడు కూడా కాల్ నడుస్తుంది.
Yeah, sorry. Uh, yeah, sure. Uh, uh, so the spending trends tutorial part, like we have P G P four point one state. So at that time, like we we have this control center uh, control center uh, to name.
so అదనమాట. అందుకనే కుదరట్లేదు ఈ మధ్య. Plus నేను హైదరాబాద్ వెళ్ళి వస్తున్నా కదా,
So that tutorial carried the four point one.
కుదరక మొన్న పెట్టాను వీడియో.
And also in the expedited registration, like uh, we faced uh, some issues uh, it related to the um, mobile phone verification to the uh, user management to this uh, S A P devices.
మీరు ఏం చేస్తారు madam? నేను జాబ్ అండి, నేను software engineer.
So we do we have this available online. So this kind of
Issues we have.
Vijay గారు ఇంకేంటి సంగతులు?
Gotcha. So it sounds like split on registration is actually test data issue, if I'm, I'm hearing that right.
friends మీద మీ ఒపీనియన్ చెప్పండి. like నా నాది నేను చెప్తాను.
Hoping clarification.
మీరు చెప్పండి మీ opinion.
I'm not sure where we're pulling that from today, but any
Friends friends friendship relationship గురించి. లేదంటే ఫ్ర- ఆ రిలేషన్షిప్ జెన్యూనా కాదా? కొలాబరేషన్ ఓకేనా? Mahi zone. Mahi zone hi. Collaboration దేని గురించి?
No, no worries. It sounded like the spending trends config test wasn't an issue there, and then you said it sounded like a, a test data
friendship గురించి చెప్పండి. అంటే లైక్ ఈ మధ్యలో నేను కొన్ని విన్నాను. friendship relationship మీద. so, అప్పుడు నాకు అనిపించిందనమాట.
issue, but
అంటే అందరికీ ఒకేలా ఉంటదా ఒపీనియన్? లేదంటే ఒక్కొక్కరికి ఒక్కో ఒపీనియన్ ఉంటదా ఫ్రెండ్‌షిప్ మీద అనేది తెలుసుకుందామని అడిగానంతే. ఆహ్, a friend in need is a friend in deed అంటారు. బట్ ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు దొరకడం కష్టమైపోయింది. That's true రా. నిజం. నీకెవరైనా ఫ్రెండ్ ఉన్నారాడా? <chuckles> వినయ్, నీకెవరైనా జెన్యూను అండ్ ఓకే. నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎవరైనా ఉన్నారా? ఇప్పటిదాకా అప్పటి నుంచి లైక్ మన చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా. Said hi. వీడీఎస్ఓ అంటే? మహిజోన్, what is V D S O? నాకు తెలీదు. చెప్పరా? ఫ్రెండ్స్ అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో ఎవరుని నమ్మొద్దు మేడం. విజయ్ గారు, మీకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా? మీ ఫ్రెండ్స్ గురించి మీ ఒపీనియన్ చెప్పండి. మహిజోన్ కొలాబరేషన్ అదే ఏంటి దేని గురించి అంటున్నా? వి వీడియోసా? చేద్దాం. దానిదేముంది. మహిజోన్ ఆహ్, మీరేం చేస్తారు? Video series. హ్మ్. అంటే ఏం లైక్ అసలు మీరేం చేస్తారు? చేద్దాం. వీడియో సీరీసే కదా! చేద్దాం. వీడియో సీరీస్‌కి. ఆ! చేద్దాం. చేద్దాం మహిజోన్. ఉన్నారు మేడం. బట్ గుడ్ ఉన్నారు. బ్యాడ్ ఉన్నారు. విజయ్ గారు, మీ లైఫ్‌లో మీకు అంటే లైక్ కొన్ని పెయిన్ సిట్యుయేషన్స్ ఉంటాయి గదా! ఆ సిట్యుయేషన్‌లో మీకెవరైనా మీ ఫ్రెండ్ హెల్ప్‌ఫుల్‌గా ఉన్నారా? ఫ్రెండ్స్ హెల్ప్ చేశారా? లేదంటే మీరు మీ అంతట మీ ఓన్‌గా మీరు రియలైజ్ అయ్యారా? అంటే లైక్ ఆ టైంలో ఫ్రెండ్‌షిప్, రిలేషన్‌షిప్ వల్ల మీకు పాజిటివ్ అయిందా? నెగెటివ్ అయిందా? అది.
ఫ్రెండ్షిప్ గురించి. లైక్ అంటే త్రీ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్. అర్థం కాలేదండి మహిసూన్ గారు. మీకు త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారా? త్రీ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అంతేనా మీరు చెప్పేది? నాకు అర్థం కాలేదు. కరెక్టేనా? Royal star ten. A hi royal star, నమస్తే. అంటే మీ పెట్టిన ఎమోజీ అలాగే ఉంది. Hi Mahizone, hi hi. I said hi already. I said hi. Eight eight like me అంటే అర్థం కాలేదు నాకు. రాయల్ స్టార్ మీరు ఏదో ఎయిట్ నెంబర్ పెట్టారు, ఇది పెట్టారు, లైక్ మీ అని ఉంది. మీ లైవ్కి ఎలాంటి ప్రయాణ ఖర్చులు లేకుండా కువైట్కి తీసుకొచ్చాను అంటే ఎలా? Oh yeah yeah oh you're from Kuwait. Thank you thank you thank you royal star గారు. కువైట్కి వచ్చాం మేమైతే. మాకేంటి మరి వచ్చినందుకు ఏమైనా గిఫ్ట్స్ ఇస్తారా, లేదంటే బువ్వ పెట్టి పంపించేస్తారా? <laughs> త్రీ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు మహిజోన్, అంతేనా మీరు చెప్పేది? హాయ్, ఓకే చేద్దాం. మీరు ఏదో కొలాబరేషన్ అన్నారు, సిరీస్ చేద్దాం. ఓకే. విజయ్ గారు ఏదో పెట్టారు, నా ఫ్రెండ్స్లో నెగిటివ్ ఉన్నారు, పాజిటివ్ ఉన్నారు మేడం. ఓ ఓకే ఓకే ఓకే, నాకు అర్థమైంది. కానీ నేను అనేది ఏంటంటే మీకు బెనిఫిట్స్ జరిగినాయా ఫ్రెండ్స్ వల్ల, లేదంటే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ అయినాయా కొన్ని సిచ్యువేషన్స్లో? కొన్ని ఉంటాయి కదా. ఎనిమిదవ లైక్ ఇచ్చానని చెప్పారా రాయల్ స్టార్ గారు? Thank you thank you thank you royal star గారు ఫ్రమ్ కువైట్. అంతేనా? <laughs> ఏం చేస్తారండి మీరు కువైట్లో? ప్రాపర్గా వస్తుందా? లైటింగ్ ఎక్కువ వస్తున్నట్టు.
Oh! I am so sorry. I am so sorry. Thanks. Thanks for remembering. Voice రావట్లేదు. Oh! Sorry, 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 sorry. ఇప్పుడొస్తుందా? ఇప్పుడొస్తుందా? Please confirm. ఇప్పుడు నా వాయిస్ వినిపిస్తుందా? మీరు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? మా home. This is my home. Nallapaneni Venkat, ఎందుకు నీకు అక్క when you close live అన్నారు? చేస్తాను నాన్న, ఇంకో హాఫ్ అన్ అవర్‌లో చేస్తాను. ఏమైనా ఉందా? ఎందుకు ఏమైనా ఉందా? అక్క నెగెటివ్ కమెంట్స్ పట్టించుకోకు. It's it happens in everywhere. Just ignore them. Thanks రా వినయ్. Thank you. మీరు చెప్పండి మేడం ఫ్రెండ్‌షిప్ గురించి విజయ్ గారు. ఫ్రెండ్‌షిప్ మీరన్నట్టు పాజిటివ్, నెగెటివ్ అని కాదు. ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఫ్రెండ్‌షిప్ స్ స్టేటస్‌ని బట్టి ఫ్రెండ్‌షిప్ కూడా ఉందండి. నేను అది చూసాను. బట్ జెన్యూన్ ఫ్రెండ్‌షిప్ ఎక్కడా లేదండి. We have to find for the genuine friendship. నాకైతే కనిపించలేదు జెన్యూన్ ఫ్రెండ్‌షిప్ ఏది. రీసెంట్‌గా నాకొక ఫ్రెండ్ దొరికింది. సో, ఆమెతో నేను జెన్యూన్‌గా ఉన్నాను. ఆమె నాతో జెన్యూన్‌గా ఉందని చూస్తున్నాను. ఆ! చూడాలి మరి. ఆహ్, ఆహ్, ఆ ఫ్రెండ్‌షిప్ ఎక్కడిదాకా ఎళ్తదో తెలీదు. It's been one year. So, ఏది హ్యాపీగా షేర్ చేస్.